డాక్టర్ గారు, హోలీ పండుగ రోజు రంగుల నుండి చర్మాన్ని కాపాడుకునేందుకు ఉపయోగపడే ఆయుర్వేద తైలాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
ఇప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి ఔషధ తైలానికి మొట్టమొదట తీసుకోవాల్సినటువంటి మూలిక వేప. దీనికి వేప చెట్టు బెరడుని తీసుకోవాలి. ఈ బెరడు చూర్ణాన్ని మనం ఇందులో ఔషధం తయారు చేసుకునేందుకు వాడుకుందాం. వేప చర్మానికి ఎంత ఆరోగ్యకరమైంది అనేది వాళ్ళు ఎవరికీ చెప్పక్కర్లేదు, ప్రతి వాళ్ళకి తెలిసినటువంటిదే. దాన్ని అంటే తెలిసిన విజ్ఞానాన్ని వాడుకునేందుకు ప్రయత్నం చేస్తున్నాం అనమాట. ఈ వేప చెట్టు బెరడుని ఒక 100 గ్రాముల చూర్ణాన్ని తీసుకోండి. ఈ చూర్ణాన్ని తీసుకుని దీనికి 8 రెట్లు నీళ్లు కలపాలి. అంటే ఈ 100 గ్రాముల చూర్ణానికి 800 మిల్లీలీటర్ల నీళ్లు కలిపి ఈ రెండింటిని పొయ్యి మీద పెట్టుకోండి. పొయ్యి మీద పెట్టుకొని నాలుగో వంతు మిగిలే వరకు, అంటే 200 మిల్లీలీటర్లు మిగిలే వరకు నెమ్మదిగా కాచాలి. కాచిన తర్వాత ఆ కషాయాన్ని వడపోసుకుని ఆ వడపోసినటువంటి ద్రవ పదార్థాన్ని తీసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఈ ఔషధం తయారు చేసుకునేందుకు ఇంకేం కావాలో చెప్తాను. అందులో మొట్టమొదటిది ఏంటంటే పసుపు. పసుపు కొంచెం తాజాగా ఫ్రెష్గా దొరికినట్టయితే కనుక మరీ మంచిది. ఈ పసుపు చూర్ణాన్ని ఒక 5 గ్రాములు తీసుకోండి. పసుపు కూడా అందరికీ తెలిసినటువంటిదే, చర్మానికి చాలా మంచి టానిక్లా పనిచేస్తుంది. తర్వాత ఎలర్జీలన్నీ బాగా తగ్గిస్తుంది అనమాట. ఎలర్జీ సమస్య అంటే చర్మం మీద రకరకాల సమస్యలు ఉన్నప్పుడు మేము ఇచ్చేటువంటి ఎన్నో ఔషధాలలో పసుపు చాలా ప్రధానమైన ద్రవ్యంగా ఉంటూ ఉంటుంది. ఈ పసుపుని ఒక 5 గ్రాముల చూర్ణం తీసుకుని ఒక విడిగా ఒక పళ్ళెంలో పెట్టుకోండి. దీని తర్వాత మాని పసుపు కూడా తీసుకోవాలి. ఈ మాని పసుపు కూడా ఎలర్జీలను తగ్గించడంలో చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఈ మాని పసుపు చూర్ణాన్ని మనం ఈ ఔషధం తయారు చేసుకోవడానికి వాడుకుంటున్నాం. ఇది కూడా ఒక 5 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం కొద్దిగా తీసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత మీరు తీసుకోవాల్సినటువంటి మరొక మూలిక ఏంటంటే ఎర్ర చందనం. ఈ ఎర్ర చందనం కూడా చర్మానికి చాలా మంచి టానిక్ లాగా పనిచేస్తుంది. చర్మానికి ఎలర్జీలు అవి రాకుండాను, దురదలు అవి లేకుండాను, వచ్చినప్పుడు తగ్గించడానికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ఎర్రచందనం చూర్ణం కూడా మన ఔషధానికి 5 గ్రాముల పరిమాణంలో కావాలి. మనం కొద్దిగా తీసుకుని ఇప్పుడు ఒకసారి ఔషధం తయారు చేసుకునేందుకు ఎంత కావాలో అంత పక్కన పెట్టుకుందాం. తర్వాత తీసుకోవాల్సినవి ఏంటంటే త్రిఫలాలు.
మీరు చూస్తున్నట్టయితే కనుక ప్రతి కార్యక్రమంలోనూ ఈ త్రిఫలాల వల్ల కలిగేటువంటి ఒక్కొక్క ప్రయోజనం మీకు తెలుస్తూ ఉండుంటుంది. అలాగే ఇప్పుడు ఈ తైలంలో కూడా మనం త్రిఫలాలను వాడుకుంటున్నాం. ఎందుకంటే త్రిఫలాలు ఎలర్జీ రాకుండా కాపాడేందుకు చాలా బాగా ఉపకరిస్తాయి. ఈ మూడు కలిపినటువంటి చూర్ణాన్ని ఒక 15 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలంటే ఒక ఉసిరికాయ చూర్ణం 5 గ్రాములు, కరక్కాయ 5 గ్రాములు, తర్వాత తానికాయ చూర్ణం 5 గ్రాములు, మూడు కలిపి 15 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మేము ఒకసారి ఔషధం తయారు చేసుకునేందుకు ఎంత కావాలో అంత మాత్రం తీసుకుని పక్కన పెడదాం. ఇప్పుడు ఈ చూర్ణాలన్నింటినీ బాగా కలపాలి. వీటన్నింటినీ కలిపి కొద్దిగా నీరు చేర్చి ఒకసారి బాగా నూరండి. నూరితే ఒక పేస్ట్ లాగా తయారవుతుంది. ఈ పేస్ట్ని మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్నాం కదా, వేప బెరడుతోటి తయారైనటువంటి ఒక కషాయం, ఆ కషాయంలో కలపాలన్నమాట. అంటే ఇందాక ఒక 200 గ్రాముల కషాయం మన దగ్గర రెడీగా ఉంది కదా, ఆ కషాయంలో ఈ ముద్దని వేయండి. వేసిన తర్వాత దాంట్లో నాలుగో వంతు అంటే 200 మిల్లీలీటర్ల కషాయానికి ఒక 50 మిల్లీలీటర్ల నువ్వుల నూనెను కలపాలి. నువ్వుల నూనెను కలిపిన తర్వాత అంటే ఏమైంది, ఇప్పుడు ఈ ముద్ద తర్వాత కషాయము నూనె మూడింటిని కలుపుకున్నాం కదా, ఈ మూడు కలిపిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టండి. స్టవ్ మీద పెట్టేటప్పుడు ఎప్పుడు కూడా కొంచెం మందపాటి గిన్నెని వాడండి. పలుచటి గిన్నె వాడడం వల్ల ఏంటంటే మందంతా మాడిపోయి మీకు ఔషధం ప్రయోజనకరంగా లేకుండా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం మందంగా ఉన్నటువంటి గిన్నె తీసి పెట్టుకుని సన్నటి మంట మీద మెల్లగా కాచండి. అంటే ఇందులో ఉన్నటువంటి కషాయం అంతా ఎగిరిపోవాలి, ఓన్లీ నూనె మాత్రం మిగలాలన్నమాట. అలా నూనె మాత్రం మిగిలిన తర్వాత దాన్ని తీసుకుని వడపోసి రెడీగా ఉంచుకోండి. హోలీ నాడు పొద్దున్న ఆటలాడడానికి వెళ్ళడానికి ముందే ఇది శరీరం అంతా రాసేసుకుని వెళ్ళి ఆనందంగా ఆటలాడుకుని రావచ్చు. అలా వెళ్లే ముందు రాయలేకపోయినా సరే వచ్చిన తర్వాత చక్కగా ఈ నూనె ఒళ్ళంతా పట్టించుకొని ఆ తర్వాత మనకి ఇంట్లో సున్నిపిండి కూడా సిద్ధంగా ఉంచుకోండి. సున్నిపిండి కానీ లేకపోతే శనగపిండి కానీ తీసుకుని దానిలో కొంచెం పసుపు కొంచెం పాలు కలిపి ఈ నూనె రాసుకుని ఒక అరగంట తర్వాత ఈ మిశ్రమం అంటే సున్నిపిండి పాలు పసుపు కలిపినటువంటి మిశ్రమంతో కానీ ఒళ్ళు రుద్దుకొని స్నానం చేశారంటే ఈ హోలీ తర్వాత రంగుల నుంచి వచ్చే సమస్యలు కాదు కదా, మంచి రంగు వచ్చి మీరు కూడా ఇంకా ఆనందంగా ఉండొచ్చు.
హోలీ పండుగ రోజు చర్మ సంరక్షణకు ఉపయోగపడే ఆయుర్వేద తైలాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో మరొక్కసారి చూద్దాం. వేప చెట్టు బెరడు చూర్ణం 100 గ్రాములు తీసుకుని 800 మిల్లీలీటర్ల నీటిలో వేసి 200 మిల్లీలీటర్లు వచ్చేంత వరకు మరిగించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పసుపు చూర్ణం 5 గ్రాములు, మాని పసుపు చూర్ణం 5 గ్రాములు, ఎర్ర చందనం చూర్ణం 5 గ్రాములు, త్రిఫలా చూర్ణం 15 గ్రాముల చొప్పున తీసుకుని ఈ చూర్ణాలన్నిటినీ బాగా కలిపి దీనికి తగినన్ని నీటిని కలిపి ముద్దలాగా చేసి ముందుగా చేసుకున్న కషాయంలో కలపాలి. దీనితో పాటు 50 గ్రాముల నువ్వుల నూనెను కలిపి నూనె మాత్రమే మిగిలేంత వరకు మరిగించి చల్లార్చాలి. ఈ తైలాన్ని రంగులు పూసుకోవటానికి ముందు ఒంటికి పట్టించుకోవాలి. హోలీ పండుగ రోజు రంగుల నుంచి చర్మాన్ని కాపాడుకునేందుకు ఉపయోగపడే ఆయుర్వేద తైలం ఏ విధంగా తయారు చేసుకోవాలో, దానిని ఏ విధంగా ఉపయోగించుకోవాలో కూడా తెలుసుకున్నాం కదా.